హలో అండి, అందరికీ నమస్తే. నేను ఈరోజు మీకు బెండకాయ పచ్చి రొయ్యలు అయితే చేసి చూపిస్తానండి. దానికి కావాల్సిన అర కేజీ బెండకాయలు తీసుకున్నాను, అర కేజీ రొయ్యలండి, ఒక మూడు పెద్ద సైజు టమాటాలండి, ఒక ఐదు పచ్చిమిర్చి, ఒక రెండు ఉల్లిపాయలండి, సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు. తర్వాత పెద్ద నిమ్మకాయ సైజు అంతా చింతపండు అండి. స్టవ్ మీద గిన్నె అయితే పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్లో పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయల్లో ఉల్లిపాయల్లో కొద్దిగా సాల్ట్ వేసుకున్నానండి. అర టీ స్పూన్ పసుపు. అంతా కలిసే విధంగా కలుపుకుని ఉల్లిపాయ ఉల్లిపాయలు ఎర్రగా వేగే వరకు ఉంచుకోవాలి. ఉల్లిపాయలు ఎర్రగా వేగాయి కదండి, అందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాలు జీలకర్ర పౌడర్ అండి, టమాటాలు వేసుకోవాలండి. టమాటాలు అన్ని ఆయిల్లో మగ్గిపోయాయి కదండి. ఇప్పుడు ఇందులో బెండకాయ ముక్కలు వేసుకోవాలి. అంతా కలిసే విధంగా కలిపి ఒక రెండు నిమిషాలు బెండకాయలు ఆయిల్లో మగ్గే వరకు ఒక రెండు నిమిషాలు ఎక్కువ సేపు వద్దండి. ఈ పచ్చి కొద్దిగా తగ్గే వరకు అనమాట. ఒక రెండు నిమిషాల్లో బెండకాయలు అన్నీ ఒక నిమిషం ఇలా మగ్గాయి కదండి. ఇప్పుడు ఇందులో కూరకు సరిపడా కారం అయితే వేసేసుకోవాలి. నేనైతే రెండు మూడు స్పూన్లు వేస్తున్నానండి. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. వేగిన తర్వాత దీంట్లో చింతపండు పులుసు వేసుకోవాలి. కర్రీకి సరిపడా చింతపండు పులుసు వేసేసుకోండి. కర్రీకి సరిపడా పులుసు అయితే వేసేసుకున్నానండి. ఇది ఒక ఐదు నిమిషాలు ఒక రెండు మూడు పొంగులు రా వచ్చే వరకు ఇలా ఉడకని. నేను పచ్చిరొయ్యలన్నీ కూడా శుభ్రంగా కడిగేసుకుని కొద్దిగా పసుపు నిమ్మకాయ వేసి కడుక్కోండి. అలా కడిగితే కర్రీ అయితే నీసువాసన రాదండి. ద ఇందులో కొంచెం ఆయిలు, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, సాల్ట్ వేసేసి బాగా ఇలా వేగనివ్వాలండి. ఇలా వేగడం వల్ల ఏంటంటే రొయ్య మనకి మంచి టేస్ట్గా ఉంటుంది, తినేటప్పుడు కూడా చాలా రుచిగా అనిపిస్తుందండి. కర్రీలో వేసుకున్నా కూడా ఇది రొయ్య అంత మెత్తగా అనిపించదు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి ఇలా అయితే ట్రై చేసి చూడండి. ఇలా ఉడుకుతున్న పులుసులో రొయ్యలన్నీ వేసేసుకోవాలండి.
ఇందులో రెండు పచ్చిమిర్చి అండి, తర్వాత కొద్దిగా కొత్తిమీర పుదీనా వేసుకుని అంతా ఒకసారి కలిపి దీన్ని ఒక ఐదు నిమిషాలు ఇలా ఉడకనివ్వాలండి. పులుసు అంతా కొద్దిగా దగ్గరకు రావాలి, మరీ దగ్గరకు వస్తే పులుసు కలుపుకోవడానికి సరిపోదు కాబట్టి ఇలా కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత ఇందులో కొద్దిగా మసాలా వేసుకోవాలి. చూసారు కదండి, కర్రీ అంతా కూడా ఇలా దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు పులుసు ఈ మాత్రమైనా ఉండాలండి, ఎందుకంటే మనం కర్రీలో వేసుకుని రైస్లో వేసుకుని కలుపుకోవడానికి ఈ మాత్రం పులుసు అయితే ఉండాలి. ఇప్పుడు ఇందులో చివరిగా కొద్దిగా మసాలా, కొద్ది కొత్తిమీర అయితే వేసుకుందామండి. కొద్దిగా మసాలా, కొద్దిగా కొత్తిమీర అండి వేసేసుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. కొద్దిగా అంతా కలిసే విధంగా కలిపేసుకోండి. చూసారు కదా, పులుసు అయితే ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. రైస్లో అది రైస్ అది కలుస్తుందండి పులుసులోకి. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నానండి. మరీ ఎగిరిపోయినా కూడా రైస్లోకి సరిపోదు కాబట్టి ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రొయ్యలు ఇలా వేయించి చేసుకోవడం వల్ల కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి అయితే చూడండి.